ఓం నమశ్శివాయ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి అందరికీ విశ్వా నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ విశ్వా నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకిగా కొంత విషయ కొన్ని విషయాలు తెలుసుకుందాం విశ్వా అంటే విశ్వ అంటే విశ్వము వసు అంటే మనకి ప్రాప్తించున్నది కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది కాబట్టి యద్భావం తద్భవతి కాబట్టి ఈ విశ్వా వసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలో ప్రవేశించడంతోనే గేలినాటి శని ప్రారంభమవుతుంది అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మేనరాశిలో ప్రవేశించడంతో ఏనాటి శని ప్రభావం కుంభరాశికి మేనరాశికి అలాగే మేషరాశికి ఉంటుంది అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది సో ఈ శని యొక్క ప్రభావం వల్ల అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మేనం వరకు ఓం నమ శివాయ శ్రీ విశ్వా నామ సంవత్సర తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం తులారాశి అంటే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి తులారాశి కిందకు వస్తారు తులారాశి అధిపతి శుక్రుడు అలాగే మనం చూసినట్టయితే ఈ సంవత్సరం ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం రెండు దాదాపుగా తులారాశి వారికి చాలా వరకు మంచి మంచి బెనిఫిట్స్ అనేది ఉండే అవకాశం ఉంది మీ యొక్క జాత లగ్న జాతకంలో కూడా శని మీ యొక్క తులలో కాని ఉన్నట్లయితే మీరు చాలా స్థితిని పొంది మంచి ఫలితాలు పొందుతారు అనమాట అదేవిధంగా ఈ తులారాశి వారికి మనం చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఉంటాయి శుభాశుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఉంటాయి కానీ దాదాపుగా చాలా వరకు కూడా మీరు అనుకున్న పనులు చాలా వరకు నెరవేరుస్తారు అన్ని రకాలుగా మంచి ఫలితాలు ఉంటాయి ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం బాగుంటుంది అలాగే చిన్న చిన్న ఆటుపోట్లు గురైనా కూడా మేము వెంటనే కోలుకునే అవకాశం ఉంటుంది అలాగే రుణాలు కూడా చాలా ఎక్కువ శాతం తీర్చేస్తారు చాలా వరకు మీరు స్టెబిలిటీ అనేది ఉంటుంది జీవితంలో ఆటుపోట్లు గురైనా కూడా చాలా వరకు నిలదొక్కునే అవకాశం ఉంటుంది అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా ఒక కొలిక్కొచ్చే వచ్చే అవకాశం ఉంటుంది మీకు సంబంధం లేని వ్యవహారాల్లో కూడా మీరు తలదూర్చాల్సిన పరిస్థితులు వస్తాయి అటువంటి వాటిలో కూడా మీరు మీరు మీ విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు అలాగే శత్రువులు కూడా వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలాగే మిత్రులతో కొన్ని మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది కుల మీ యొక్క ఫ్యామిలీ మెంబెర్స్తో కూడా చిన్న చిన్న గొడవలు అనేది రావడానికి కుటుంబ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అలాగే వివాహ వ్యవస్థ చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా తొందరగా వివాహం అవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం చేసినట్టయితే అది కూడా మీకు చంద్రుడి అనుగ్రహం ఉన్నట్టయితే తొందరగా వివాహ వ్యవస్థ బాగుందని చెప్పుకోవచ్చు అలాగే మీరు గురువులతో కానీ వ్యతిరేకతను పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీ యొక్క మనుగడ అలాగే అభ్యున్నత అనేది అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం రియలైజేషన్ చేసుకోండి ఎవరైనా మన గురువులు గురువు గురు తుల్యులైన వారితో అమర్యాదగా ప్రవర్తించడం వారిని అగౌరపరచటం వారిని అపకీర్తిపా చేసే విధంగా మీరు ఏమైనా ప్రయత్నించినట్లయితే అది వారికి క్షమాపణతో కూడినట్టు గురు సేవ చేసుకోవడం వల్ల ఆ పాప పరిహారం అనేది క్లియర్ అవ్వడం వల్ల మీకు చాలా చాలా లైన్స్ క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట అలాగే గురువు నింద అనేది దోషంగా మనం చూసుకోవచ్చు అదేవిధంగా ఉన్నత చదువులు విదేశీయానం ఉద్యోగం వ్యాపార వ్యవహారాల్లో చాలా సంవ ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు ముఖ్యంగా శనికి తైలాభిషేకం అలాగే హనుమత్ ఉపాసన చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు అమ్మవారికి రాహుకాల దీపం పెట్టడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అలాగే ఈ సంవత్సరం వ్యవసాయ పరంగా చూసినట్టయితే వస్తు లాభం చాలా బాగుంది మీరు మీరు ఏదైతే పండించాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీ ఇంటికి చేరే అవకాశం ఉంటుంది ధన ధాన్యాలతో తొలతూగే అవకాశం ఉంది ఈ సంవత్సరం గృహయోగం వాహన యోగం ఇలాంటి అలాగే ఆకస్మిక ధనయోగ ప్రాప్తి బంగారం కొనుగోలు చేయడం అలాగే తాకట్లో ఉన్న వాటిని విడిపించడం ఇలాంటివి కూడా మీరు చాలా చేసే అవకాశం ఉంటుంది విద్యార్థి వ్యవస్థ అయితే చాలా బాగుంది విద్యార్థులు మంచి డెవలప్మెంట్స్ ఎగ్జామ్స్లో బాగా ఉత్తీర్ణత అవ్వటం అలాగే పై చదువులకు వెళ్ళటం ఇలా మీ యొక్క ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా బాగుంది అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అవార్డులు రివార్డులు తీసుకోవటం అలాగే పదోన్నతి అలాగే ట్రాన్స్ఫర్స్లను విజయం సాధించడం అలా కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి డెవలప్మెంట్స్ని మీరు ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చూసే అవకాశం ఉందన్నమాట అలాగే ఉద్యోగంతో పాటుగా మీరు అనుకున్న విధానాలన్నీ కూడా పొందే అవకాశం ఉంటుంది వన్ బై టూ అంటే దాదాపుగా ఒక వ్యాపారం చేస్తూ ఇంకో వ్యాపారంలో కూడా వెళ్ళే అవకాశం ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేసే అవకాశం ఇలా టూ ఇన్ వన్గా మీరు చాలా ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశాలు కూడా లేకపోలేదు కాబట్టి ఈ సంవత్సరం చాలా బాగా డెవలప్మెంట్స్ మీరు పొందుతారని చెప్పుకోవచ్చు ఓవరాల్గా తులారాశి వారికి అదృష్ట శాతం చాలా ఎక్కువ ఉంది అని చెప్పుకోవచ్చు కాబట్టి మీ తల్లిదండ్రులకి చక్కగా పాద నమస్కారం చేసి ఉగాది రోజు నేను చెప్పినట్లుగా చేసినట్లయితే అలాగే మీరు ఏమైతే అనుకుంటున్నారో ఇంకా ఏం చేయాలనుకుంటున్నారో వాటిని ఓ పుస్తకంలో రాసి దాన్ని మందిరంలో ఉంచండి అతి త్వరలో అవన్నీ కూడా నెరవేరుతాయి శుభం భగవతి మీద సదాశివం